TV999 NEWS కి స్వాగతం. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా శనివారం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కాలనీలోని శ్రీకృష్ణ ఆలయంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆలయానికి వచ్చే భక్తులకు మధ్యాహ్నం ప్రసాదం సదుపాయం కల్పించారు. ఆలయ చైర్మన్ మారెడ్డి అంజిరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆలయ కోశాధికారి కర్ణ ప్రసాద్, మాజీ కౌన్సిలర్ పంబు సాయి శ్రీ సందీప్ గౌడ్, డిగ్రీ కళాశాల అధ్యాపకుడు డాక్టర్ సుంకరి రాజారాం, మాజీ కౌన్సిలర్ లింగస్వామి వెంకటేశ్వరరావు, జనగల రాములు, సత్తయ్య గౌడ్, యాదగిరి రామిరెడ్డి, అహల్య, సువర్ణ, నిర్మల, కవిత, రజిత, రమేష్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ భగవాన్ की జై.
జై కృష్ణ భగవాన్ की జై, కృష్ణ భగవాన్ की.
భగవానికి జై, బలో శ్రీకృష్ణ భగవానికి జై, బలో శ్రీకృష్ణ భగవానికి జై, బలో శ్రీకృష్ణ భగవానికి.
నల్లగొండ పట్టణ ప్రజలకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా నల్లగొండ పట్టణంలోని ఏకైక దేవాలయమైన శ్రీకృష్ణ దేవాలయం ఆర్టీసీ కాలనీలో అధ్యక్షులు అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు మార్నింగ్ నుంచి, ఉదయం నుంచి ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించడం, ఉదయం హోమం, మధ్యాహ్నం కళ్యాణం, తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం. ఇప్పుడు ఉట్లు కొట్టే కార్యక్రమం భారీ ఎత్తున వేలాది మంది భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గర్వకారణంగా ఉంది. ఆర్టీసీ కాలనీలో ఈరోజు ఉదయం నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయం హోమం, స్వామివారి కళ్యాణం మరియు ఇప్పుడు ఉట్లు కొట్టే కార్యక్రమంలో నల్గొండ పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఆ స్వామివారి కృప మా నల్గొండ పట్టణ ప్రజలకు ఉండాలని కోరుకుంటున్నాను.
లో ఉదయం 6 గంటల నుండి గణపతి హోమం నుండి అభిషేకాలు, కళ్యాణం, అన్నప్రసాదం చాలా ఘనంగా జరిగాయి. దాదాపు 3 నుంచి 4 వేల మంది అన్నప్రసాదాన్ని మా ఈరోజు తీసుకోవడం జరిగింది. మరి సాయంత్రం ఉట్ల కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి మా ప్రధాన కార్యదర్శి రాములు గారు, మా కౌన్సిలర్ వేణుగోపాల్ రెడ్డి గారు, మా కర్ణ వరప్రసాద్ యాదయ్య గారు అనేక మంది దాదాపు బహిర్దర్శకులు చేసి ఈ ప్రోగ్రాం చాలా విజయవంతం చేశారు.
నల్గొండ పట్టణంలో ఏకైక దేవాలయంగా నిర్మించబడి 11 సంవత్సరాల నుంచి కూడా నిర్విఘ్నంగా బ్రహ్మోత్సవాలు జరిపించుకుంటున్నారు శ్రీకృష్ణ స్వామివారు. ఈ స్వామివారు జనులందరికీ కూడా కోరుకున్న వారికి కొంగు బంగారంగా, వారి మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకునేటువంటి స్వామిగా చాలా ప్రతీతి జరుగుతున్నది. అలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా హోమాలు, అభిషేకాలు, అదేవిధంగా కళ్యాణము, ఉట్లు కొట్టేటువంటి కార్యక్రమం కమిటీ ఆధ్వర్యంలో అలాగే భక్తులందరి ఆధ్వర్యంలో కూడా నిర్విఘ్నంగా జరుగుతూ ఉన్నాయి. ఇంతమంది జనాలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. స్వామివారి దర్శనానికి చాలా మంది కూడా వస్తున్నారు.